అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఇజదనా ఏంటి విశేషాలు, ఏంది కథ కరకర? ఓకే, వీడియో కదా పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ కోదాడ్, సూర్యాపేట డిస్టిక్ కోదాడ్ నుండి మనకు Tata Vista T D I model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working అంటున్నారు. Company paint, non accident, two three pieces touch-ups అయినాయి. బట్ పోతే reading two lakhs kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ అన్న మనతో అయితే నైంటీ థౌసండ్ చెప్పారు. మనమైతే eighty six thousand five hundred, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎనభై ఆరు వేల ఐదు వందల్లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఎనభై ఆరు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. Tata Vista T D I two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది. ఇంకా డేట్ ఒకటి చెప్తా ఉంటా. Right, best of luck, night right అమ్మా.
Tata Vista T D I model two thousand twelve diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కోదాడ్ నుండి పెట్టారన్న. ఓకేనా? Power steering, manual window, A C working ఉంది. Company paint, non accident, two three pieces touch-ups ఉన్నాయి. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. కార్ అయితే ఇది. దీని ప్రైస్ నైంటీ అన్నారు. ఫైనల్గా eighty six thousand five hundred, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Tata Vista T D I model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్ అన్న, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చిందని తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం డైలీ నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. ఎందుకంటే మిడిల్ క్లాస్లో లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు అందరూ తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. Tata Vista T D I model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? Company paint, non accident, leather seating, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఎందుకంటే మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh లోపు కార్లకు, below two one and half lakh, below two lakh లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఎవరైతే. Right right.